నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమన్వయం పర్యవేక్షణ కమిటీ దిశ సమావేశంలో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. జిల్లా పరిషత్ సమావేశంలో ప్రోటోకాల్ విషయంపై అధికారులపై ఫైర్ అయిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. మా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న దిశ మీటింగ్కు జిల్లాలోని మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఇతర ప్రజాప్రతినిధులకు సమాచారం అందలేదని, ఇది చాలా దారుణం అని, కేవలం మా పాలకు వాట్సాప్లో మెసేజ్ వచ్చింది అని, ఇంత పెద్ద మీటింగ్కు నేరుగా మాకు సమాచారం ఇవ్వకుండా మా పాలకు చెప్పడం ఏంటి అని జిల్లా కలెక్టర్ను నిలదీశారు. ఎమ్మెల్యేకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేసిన జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి జెడ్పీ సీఈఓ మీకు లెటర్ రూపంలో మీ పెషికి పంపించారు అని ఎమ్మెల్యేకి చెప్ పగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆగ్రహంతో మా పాకు సంచారం ఇచ్చారు. పాలతోనే మీటింగ్ నిర్వహిద్దామా అని కలెక్టర్ను ప్రశ్నించారు. ఇంకోసారి ఇలా జరగకుండా చూడాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అధికారులను కోరారు.
చెప్పారు. కనీసం ప్రిపేర్ అవ్వాలి కదా మేము కూడా వన్ డే ముందు. పిఎల్ రేపు పిఎల్తో మీటింగ్ కండక్ట్ చేద్దామా?
ఎమ్మెల్యే గారు, ఆ, ఇది యాక్చువల్లీ నిన్న నైట్ కూడా.
నిన్న అడిగారు సార్ ఒక బడ్జెట్ రిక్వైర్మెంట్. ఈరోజు తయారు చేసి పంపిస్తాం సార్. ఆ కాపీ కూడా తమరికి ఇస్తాం సార్. దాని ప్రకారం మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మంచి తెచ్చుకుంటే మంచి ప్రాజెక్ట్ సార్ ఇది. దీని కింద మనం చాలా ఇన్నోవేటివ్ ఆఫీస్ చేపట్టడానికి స్కోప్ ఉంది సార్.
పలు కార్యక్రమాల్లో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఆదివారం పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కావలి ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ మెంబర్ చవల రామకృష్ణ, లక్ష్మీవల్లి దంపతుల మనవడు నామకరణ బారసాల వేడుక కార్యక్రమం కావలి పట్టణం శివాలయం వీధిలోని the wholesale.